Balakrishna గారు, Balakrishna గారి గురించి ఒక మాట చెప్తా. Balakrishna గారి గురించి ఒక మాట చెప్తా. Balakrishna గారికి నాకు Balakrishna గారు ఈ లెవెల్లో ఉన్నారంటే దానికి రెండు కారణాలు. ఒకటి, Balakrishna గారికి సినిమా పైన ఉన్న అడిక్షన్. రెండు, Balakrishna గారికి సినిమాలో ఉన్న ఆయన డిక్షన్. అవి డిక్షన్ అంటే వాచికం. ఆయన డైలాగ్ చెప్పినట్టు నాకు తెలిసి ఎవరూ చెప్పలేరు. నేను ఒక యాక్టర్గా, ఒక ఆర్టిస్ట్గా నేను ఎంతో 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 ఇష్టపడే విషయం ఏంటంటే ఆయన డిక్షన్, ఆయన డైలాగ్ డెలివరీ. అంటే ఎవరైనా ఒక పేజీ డైలాగ్ చెప్పగలరు, కానీ ఆయన రెండు పేజీల డైలాగులు చెప్పినా, మూడు పేజీల డైలాగులు చెప్పినా, బిగినింగ్ నుంచి ఎంత ఇంటెన్సిటీ వరకు వెళ్తుందో లాస్ట్ వరకు అంతే ఇంటెన్సిటీ చెప్పి అది కన్విన్స్ చేస్తూ చెప్తున్నారు చూసావా, అది గ్రేట్నెస్. అది ఒక Balakrishna గారికే అలా చాచూగా చాలా ఈజీగా కుదిరిన విషయం. అండ్ ఈ డిక్షన్ అనేది ఆపి మరీ చెప్పాలి, మహానుభావులు ఎన్టీ రామారావు గారు కుదిరింది. ఆ తర్వాత నెక్స్ట్ జనరేషన్లో అంతే అద్భుతంగా Balakrishna గారు ఒక్కలే చెప్పగలరని ఎలాగ చెప్తూ ఉంటారు. ఇందులో ఏమాత్రం ఎగ్జాజరేషన్ లేదు. అండ్ Balakrishna గారు మనందరూ తెలిసిందే, నేనేం కొత్తగా చెప్పక్కర్లేదు. ఆయన గురించి పర్సనల్గా ఏంటంటే అందరికి తెలిసిన విషయం అంటే ఆయన రీల్లో అయినా రియల్లో అయినా మనిషి ఎప్పుడూ రియల్గానే ఉంటారు. ఆయనకి ఆనందంగా ఉంటే ఆనందంగా ఉంటారు, కోపం వస్తే కోపంగా ఉంటారు, జాలీగా ఉంటే చాలా జాలీగా ఉంటారు. మనిషి ఎప్పటికప్పుడు చాలా రియల్గా ఉంటారు. నాకు ఆయనలో బాగా నచ్చే క్వాలిటీ అది. ఎందుకంటే ఇవాళ ప్రపంచంలో, ఇవాళ సమాజంలో అన్నిటికంటే కష్టమైన విషయం ఏంటంటే మనం అనుకుంది చేయగలటం, మనం మనలాగా ఉండగలటం. అది బాలయ్య గారు చాలా ఈజీగా అలా బ్రతుకుతూనే ఉంటారు. నాకు ఆయన ఆయన ఆయనకి పర్సనల్గా నేను చాలా సారీ నాకు పర్సనల్గా చాలా నచ్చే క్వాలిటీ బాలయ్య గారిలో అది. సార్ నేను చెప్పేది వినిపిస్తుందా? అండ్ ఇది ఒక పర్సనల్ విషయం, అంటే పర్సనల్ అంటే అంత పర్సనల్ కాదు. నేను ఎన్నో Balakrishna గారు తెలియదు ఇది, ఎన్నో ఏళ్ళ క్రితం ఒక ఫంక్షన్ జరిగింది. ఆ ఫంక్షన్ అప్పుడు Balakrishna గారు వచ్చారు, నేను కూడా అక్కడ ఉన్నాను. ఆయన పక్క నుంచి దగ్గర నుంచి చూశాను. ఇది దాదాపు పన్నెండు పదమూడు ఏళ్ళు అవ్వచ్చు. ఆ ఫంక్షన్ అయిపోయిన తర్వాత నేను ఇంటికి వెళ్ళి చాలాసేపు ఆలోచిస్తున్నాను, ఎలాగ ఈ మనిషి అసలు మనసులో ఏం పెట్టుకోకుండా, ఏ కల్మషం లేకుండా, ఎవరిని పక్కన పట్టించుకోకుండా ఆయన ప్రపంచంలో ఆయన అంత ఆనందంగా ఉంటూ ఎలా ఉండగలుగుతున్నారు? ఓహో, ఇంత మంచి మనసున్న వ్యక్తి కాబట్టే ఈయనకి ఎంత ఫ్యాన్ బేస్ కానీ ఇంత ఆశీర్వాదం కానీ వచ్చిందని ఆ రోజు నేను చాలాసేపు ఆలోచించాను.
నిజంగా అలా ఉండటం చాలా గొప్ప విషయం, నాకు చాలా పర్సనల్గా నచ్చిన విషయం. అలాంటి Balakrishna గారి సినిమా అఖండ డిసెంబర్ సెకండ్ వస్తుంది.